హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, మాకు ఇంటి పక్కనే ఒక చిన్న ప్లేస్లో మేము ఎన్ని మొక్కలు, ఎన్ని పూల మొక్కలు, అలాగే ఏమేం చెట్లు పెట్టుకున్నామో వీడియోలో నేను మీకు షేర్ చేయబోతున్నాను. ఇదైతే నేను చిన్న ఒక చెట్టు కూడా కాదు, చిన్న చెట్టుది కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. దానికి ఫస్ట్ వచ్చిన పువ్వు అనమాట. ఈ పువ్వుని కూడా నేను వీడియో తీసి పెట్టానండి. ఈ పువ్వులు అయితే చాలా బాగున్నాయి. మనకి మొక్కలు బాగా పెరగాలి అన్నా, లేకపోతే మనం ఈ మొక్కలు ఎలా పెంచుకుంటే బాగా పెరుగుతాయి అనేది, మొక్కలు పెరగడం కోసం నేను ఏం వేస్తాను అనేసి ఈ వీడియోలో మీకు షేర్ చేయబోతున్నాను. ఇది వచ్చేసి శంఖం పువ్వుది తీగ అనమాట. మనకి బాగా పెరుగుతుంది ఈ తీగ అనేది. పెట్టిన తర్వాత చాలా ఫాస్ట్గా పైకి వెళ్ళిపోయింది. అండ్ పువ్వులు కూడా చాలా బాగా వస్తాయి శంఖం పువ్వులు. ఇది వచ్చేసి ఈ చెట్టు పేరు తెలియదు, కానీ దీనికి వైట్ కలర్ పువ్వులు అనేవి వస్తాయి. అవి 3-4 డేస్ వరకు వాడిపోవు అనమాట. అలా నైట్కి ముడుచుకుంటాయి, మళ్ళీ పొద్దునకి ఓపెన్ అవుతాయి. పువ్వులు ఎప్పుడు వస్తాయో కూడా తెలియదండి. ఇది వచ్చేసి నందివర్ధన చెట్టుకి పక్కనే నేను పైనాపిల్ చెట్టుని కూడా పెట్టుకున్నాను. నేను ఒక వీడియోలో చూపించాను కదా ఎలా పెట్టుకున్నాము అనేసి. ఇక్కడ కూడా మళ్ళీ నేను ఎలా పెట్టుకోవాలి అనేది చూపిస్తాను. ఇక్కడ కొంచెం పుదీనాని కూడా పెట్టుకున్నాము. మనకి పుదీనా తెస్తాం కదా, దానిని పుదీనా తెంపేసి లాస్ట్కున్న కాడల్ని అలా పెట్టేస్తే అవి ఇగుర్లు వచ్చేసాయి. ఇది వచ్చేసి మామిడి చెట్టు, పక్కనే మల్లెపూల చెట్లు కూడా ఉన్నాయి. ఇది ఇంకోటి పైనాపిల్ చెట్టు అనమాట. దీనిని నేను డైరెక్ట్గా ఇలా మట్టిలోనే పెట్టేశాను. ఇలా మట్టిలో పెట్టకుండా ఏం చేయాలంటే, ఫస్ట్ మనం వాటర్లో అయినా ఒక వారం రోజుల పాటు ఒక గ్లాస్ నీళ్ళలో అయినా పెట్టుకోవచ్చు వేర్లు వచ్చేంత వరకు. దీనికైతే వేర్లు అనేవి వచ్చాయి. నేను డైరెక్ట్ ఇది మనం పైనాపిల్ పైన కట్ చేసాం కదా, ఆ కట్ చేసిన దాన్ని డైరెక్ట్గానే మట్టిలో పెట్టేశాను అనమాట. దీని కింద అవి రెండు వరుసల కాడలేం తీయకుండా డైరెక్ట్ అలానే పెట్టేసినా కూడా మనకి ఇక్కడ వేర్లు అయితే వచ్చాయి. నేను ఫస్ట్ ఒక రెండు వరుసల దీని కాడలు అయితే తీసి చూపిస్తాను చూడండి క్లియర్గా. ఒకవేళ మీరు పెంచుకోవాలి అనుకుంటే ఒక గ్లాసు నీళ్ళలో మనం ఫస్ట్ ఇక్కడ చూపించిన విధంగా ఒక రెండు వరుసల మూడు వరుసల ఈ కాడలను అయితే తీసేయాలి. ఇక్కడ మనకి వేర్లు అనేవి కొంచెం బయటికి వచ్చాయి చూడండి, ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇప్పుడైతే నేను ఈ పొట్టునంతా కూడా తీసేస్తాను చూడండి. ఇక్కడ ఈ చెట్టు అయితే మనకి ఎన్ని రోజులకి పైనాపిల్ వస్తుందో తెలీదు. కాకపోతే వాళ్ళు పెంచే మనకి పండించి ఏ విధంగా చేస్తారో ఆ ప్రాసెస్ అంతా తెలియదు. కానీ నేనైతే ఈ చెట్టు అయితే ఒక 3 పైనాపిల్ చెట్ల వరకు అయితే పెట్టుకున్నాను.
అవి పైన మనకి కాడలు అనేవి వస్తాయి కదా, ఆకులు అయితే మనకి బాగానే వస్తున్నాయి. నేను ఫస్ట్ ఒక 2 మంత్స్ బ్యాక్ పెట్టుకున్న చెట్టుకైతే బాగానే వచ్చాయి ఆకులు. అది నేను లాస్ట్లో ఇది చెట్టు పెట్టేసిన తర్వాత చూపిస్తాను. ఈ పైనాపిల్ మనం తెస్తుంటాం కదా, దానిపైన కొంచెం పెద్దగా ఉండే ఈ కాడలు కొంచెం పెద్దగా ఉండే పైనాపిల్ని తీసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే చిన్న చిన్నగా ఉండే కాడలు తీసుకుంటే కొంచెం మనకి పట్టుకొని ఇలా తీసేటప్పుడు గుంజుకోవడం ముళ్ళు ఉంటాయి కదా, ముళ్ళు అనేవి కొంచెం గుచ్చుకుంటూ ఉంటాయి. అలా అవ్వకుండా కొంచెం పెద్దగా ఉంటే మనకి పట్టుకోవడం ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ నేను కొంచెం వరకు అయితే ఈ కాడలను అయితే తీసేసాను. కింద వేర్లు అయితే నాకు ఈజీగా కనిపిస్తున్నాయి చూడండి. నేను మొత్తం తీసేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. మనం డైరెక్ట్గా ఇందులో ఒక గ్లాస్ నీళ్ళలో ఒక వారం రోజుల పాటు ఇలా కాడలు తీసేసి పెట్టినా కూడా మనకి సేమ్ ఇదే విధంగా వేర్లు వస్తాయి. అలా కాకుండా డైరెక్ట్గా ఇలా మనం ఈ కాడల్ని తీసేసి మట్టిలో పాతి పెట్టినా కూడా మనకి ఈ కాడలు అనేవి వచ్చేసి మనకి చెట్టు లోపల మనకి ఇట్లా ఈ ఆకులు అనేవి రావడం స్టార్ట్ అయిపోతాయి, పైనాపిల్ ఆకులు. ఇప్పుడైతే నేను కొంచెం మట్టి తీసేసి దీనిని మళ్ళీ పాతి పెట్టేస్తున్నాను మట్టిలో. ఇది ఎన్ని రోజులకైతే పైనాపిల్ వస్తుందో తెలియదు, కానీ నేను నార్మల్గా అయితే 3 చెట్లను పెట్టుకున్నానండి. మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఒక వీడియోలో చూశాను, అందులో ఒక 1 ఇయర్ 6 మంత్స్ అలా అని చెప్పారు. మరి తెలియదు ఎన్ని రోజులకు వస్తుందో తెలియదు. వచ్చినప్పుడే అయితే మాత్రం నేను వీడియోని అయితే షేర్ చేస్తాను. ఇక్కడ మనకి చెట్లు బాగా పెరగాలి అంటే మనకి ఫ్రూట్స్ తింటాం కదా, పండ్ల యొక్క తొక్కలు, అరటిపండు కానీ సంత్రాలు కానీ లేకపోతే దానిమ్మ ఏ పండ్ల తొక్క అయినా కూడా మనం ఇలా కొంచెం ముక్కలుగా కట్ చేసిన వేసుకోవచ్చు. లేకపోతే ఎండిన తర్వాత డైరెక్ట్గా ఇలా మట్టిలో పాతి పెట్టేస్తే మనకి మొక్కలు అనేవి చాలా బాగా పెరుగుతాయి. ఇది నేను చెట్టు కాదు తీసుకొచ్చింది, ఈ మందారం చెట్టుది ఒక చిన్న కొమ్మ తీసుకొచ్చి పెట్టాను. ఈ చెట్టు వర్షాకాలంలో అక్టోబర్ ఆ టైంలో పెట్టానండి. ఆ టైంలో పెట్టినప్పుడు బాగానే పెరిగింది. కానీ ఇక్కడ కొత్త ప్లేసు ఫస్ట్ కింద డస్ట్ ఉండే అనమాట. డస్ట్ పైన కొంచెం ఇట్లా మట్టి వేసి ఎరువేసిన తర్వాత ఈ చెట్లను పెట్టాము. కొంచెం ఇప్పుడే కొంచెం చెట్లు అనేవి బాగా పెరగడం స్టార్ట్ అయినవి. ఈ చెట్టు వచ్చేసి మనం మల్లెపూలు వాటిలో కడతారు కదా కాగడాలు ఇవి, దీని పేరైతే తెలీదు. పూజలకు కూడా వాడతారు ఈ చెట్టుని. పూలలో ఎక్కువగా మనకి కడుతుంటారు కదా ఆ చెట్టు అనమాట. ఇక్కడైతే నేను కొంచెం ఈ సంత్రాపండు తొక్కల్ని కూడా ఒక మామిడి చెట్టు దగ్గర అయితే ఇలా కొంచెం గుంతలాగా తీసేసి పైన కంచి ఇలా మట్టిని అయితే పెట్టేస్తున్నాను. మనకి అవి లోపలనే మట్టి లోపలనే కుళ్ళిపోయి మనకి చెట్టుకి మంచి బలాన్ని అయితే ఇస్తాయి. ఇలా వచ్చి మనకి చెట్లు అనేవి బాగా పెరుగుతాయి.
ఎగురొచ్చి మనకి ఎక్కువ ఎరువులు, మేమైతే ఎరువులు ఏమీ వాడము. ఈ పండ్ల తొక్కలు అలాగే ఈ మనకి ఆవుది కానీ లేకపోతే బర్రెలది పేడ ఉంటుంది కదా, ఆ పేడని వేసుకుంటే చాలా మంచిది. ఇక్కడ ఇది వచ్చేసి పెద్ద చామంతి పువ్వు చెట్టు అనమాట. ఇక్కడ ఇంకోటి చూపించాను కదా స్టార్టింగ్, అది వచ్చేసి సపోటాదనమాట. ఇది వచ్చేసి స్వీట్ పొటాటోది. ఇది ఇందాక చూపించాను కదా, పింక్ కలర్ పూలు వస్తాయి ఈ చెట్టుకి. మధ్యలో రెడ్ ఉంటుంది, చుట్టూ పింక్ కలర్ పూలు అనమాట. బాగుంటుంది ఈ చెట్టు. ఇక్కడ కరివేపాకు చెట్టు, అలాగే కొన్ని ఇది వచ్చేసి కాకరకాయ, వంకాయలు కూడా ఉన్నాయి. వంకాయ చెట్లు కొన్ని కట్ చేసాము, మళ్ళీ ఎగురొచ్చి వస్తున్నాయి. ఇక్కడ దొండకాయ వేరు పెద్దగా ఉందండి. ఈ దొండకాయలు అయితే మేము తీగ ఏమీ పెట్టలేదు. కొన్ని మనం తెచ్చుకుంటాం కదా వండుకోవడానికి, అది వండుకోవడానికి తెచ్చిన దొండకాయ పండిపోయిన వాటిని నేను డైరెక్ట్గా ఇందులోనే పడేసాను. అవి కొంచెం మొలకలు వచ్చి కాస్త చెట్టు అయిపోయింది. ఈ దొండకాయలు అయితే ఇంకేమీ రాలేదు. మేమైతే ఫ్రూట్స్ కానీ లేకపోతే కూరగాయలు కట్ చేసిన తొక్కలు కానీ అన్నీ కూడా నేను ఎక్కువ చెట్లలోనే వేసుకుంటాను. ఎందుకంటే అవన్నీ కుళ్ళిపోయి చెట్లకి మంచి బలం అనేది వస్తుంది. ఇదైతే మేము బర్రెది, ఇక్కడ మాకు కొంచెం బర్రెలు వేరే దగ్గర పక్కనే పల్లెటూరు ఉంటుంది, అక్కడి నుంచి తీసుకొచ్చామన్నమాట. ఈ చెట్లలోకి వేయడం కోసం ఒక 2 బస్తాలంతా వేసి పక్కకి పెట్టేసుకున్నాము. కొన్ని ఈ చెట్లకు కూడా వేసుకున్నాము. ఇది వచ్చేసి ఇంకో కలర్ చెట్టు అనమాట, మందార పువ్వుది. మొత్తం 2-3 రకాలు ఉంటాయి పువ్వులు. ఇప్పుడే కొంచెం రావడం స్టార్ట్ అయ్యాయండి. ఇది కూడా బాగుంటుంది మనకి చూడ్డానికి, కొంచెం ఆరెంజ్ కలర్ మధ్యలో రెడ్ లాగా. దీనికి కూడా ఫస్ట్ వచ్చిన పువ్వు అనమాట. నేను పెట్టిన కొమ్మ పెట్టిన తర్వాత కొంచెం పెరిగింది చెట్టు బాగానే. ఎరువు వేసిన తర్వాతనే ఈ చెట్లు అనేవి బాగా పెరిగాయి. అంతకుముందు ఏంటి అంటే ఇక్కడ ఇల్లు కన్స్ట్రక్షన్స్ అవుతూనే ఉన్నాయి పక్కన. ఆ ఇల్లు కట్టడం వలన మనకి ఎక్కువ డస్ట్, సిమెంట్ కింద అడుగున ఉంటాయి. వాటి వలన ఇవి సరిగా పెరగలేదు. ఈ పండ్ల తొక్కలు కానీ లేకపోతే కూరగాయలు కట్ చేసిన అవి మొత్తం వేస్ట్ అంతా కూడా ఇందులో వేయడం వలన చెట్లు అనేవి బాగా పెరగడం స్టార్ట్ అయినాయి. దాంతోపాటు ఎరువు కూడా వేసాము. అలాగే ఇక్కడ మెయిన్ ఒకటి ఉల్లిపాయ పొట్టు ఉంటుంది కదా, ఉల్లిపాయ పొట్టును కూడా మీరు ఈ చెట్లు మొదల్లో కొంచెం మట్టి తీసేసి పాతి పెట్టారంటే చెట్లు బాగా పెరుగుతాయి అండ్ బలంగా కూడా ఉంటుంది మనకి భూమిలో సారం అనేది. ఇక్కడ కొన్ని నేను ఇందాక చూపించాను కదా పూల మొక్కలు. అలాగే ఇది వచ్చేసి మేము జూ పార్క్ వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తీసుకొచ్చాను అనమాట మొక్క. దీనికి చిన్న చిన్న పింక్ కలర్, రెడ్ కలర్ పువ్వులు వస్తాయి. చామంతి చెట్టు. అలాగే అది వచ్చేసి దేవుడికి పెట్టేదనమాట. ఇది వచ్చేసి సబ్జా గింజల చెట్టు. ఇది పప్పాయ చెట్టుని మొత్తం కట్ చేసాము, పప్పాయలు ఏమీ రావట్లేదని చెప్పేసి. ఇది ఇంత చిన్న ప్లేస్లో ఇన్ని మొక్కలు అయితే ఉన్నాయి. ఇప్పుడు నేను చూపించిన మొక్కలన్నీ ఇంత చిన్న ప్లేస్లోనే పెట్టుకున్నామండి. ఇది ఇంకో సైడ్ అనమాట, దానిమ్మకాయ చెట్టు. పక్కనే ఈ చిన్న పువ్వులు వస్తాయని చెప్పాను కదా, అవి ఇక్కడ నేను చూపించాను కదా, వంకాయ చెట్టుకి వంకాయ కాస్తుంది. పెద్ద సైజు వంకాయలు, పొడవు వంకాయలు ఇవి. ఇది 2 నెలల క్రితం పెట్టిన పైనాపిల్ చెట్టు అనమాట. ఇదైతే కొంచెం పెద్దగా ఉందండి. దీనికి ఆకులు కూడా పెద్దగానే వస్తున్నాయి. ఇది పెరుగుతుంది బాగానే. పైనాపిల్ ఎన్ని రోజులకు వస్తుందో తెలియదు కానీ చెట్లు మాత్రం పెంచుకుంటున్నానండి. ఇదండి మా చిన్న ప్లేస్లో ఇన్ని మొక్కలను అయితే పెంచుకున్నాము. నేను చెప్పిన టిప్స్తో మీరు మొక్కల్ని కనుక ఈ పెట్టారంటే చాలా బాగా పెరుగుతాయండి మొక్కలు అనేవి. చూసారు కదా, వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank.